లాయర్ పేట సాయిబాబా దేవస్థానానికి పోయే రోడ్లో కనుమ హోమ్ ఫుడ్స్ షాపును ప్రారంభించిన ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్. హోమ్ ఫుడ్స్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికిన ప్రొపరేటర్ ఈమని విజయ్ కుమార్, శ్రీమతి అపర్ణ.
కావాలంటే అడిగి చేయించుకో, నెట్టి తెంగబాక మనుషులు స్పీడ్ వేస్తా అవసరం అయితే.
పక్కన పక్కన పక్కన
అంటే కొంచెం క్వాలిటీ.
వాళ్ళు యువతలకు వచ్చి మాట్లాడారు, మాట్లాడు.
అంటే అందరికీ నమస్కారాలు. ఈరోజు లాయర్పేటలో కనుమ హోమ్ ఫుడ్స్ ఒకటి వాళ్ళు ఓపెన్ చేసుకున్నారు. దీంట్లో విజయ్ కుమారు, అదేవిధంగా అపర్ణ వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ హోమ్ ఫుడ్ అంటే మనందరికీ తెలుసు, పాత రోజుల్లో మన పల్లెటూరులో అరిసెలు కానీ, లేకపోతే సున్నుండలు కానీ, లేకపోతే రవ రవ్వ లడ్డు కానీ, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు విత్ క్వాలిటీ తోటి చేస్తున్నారు డ్రై ఫ్రూట్స్ తోటి కూడా. కాబట్టి ఎక్కడ మనకి మ్యారేజెస్ ఆర్డర్స్ కానీ ఈ రోజంతా కూడా ఈ స్వీట్స్ అన్నీ కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో పెద్ద ఫ్యామిలీస్ అయితే ఒక కేజీ రెండు కేజీలు కావాలన్నా కూడా చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో, ఒక క్వాలిటీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు విజయ్ కుమారు, అపర్ణ ఇద్దరు కూడా దీన్ని పెట్టారు. ఇదివరకు అతను ఫైనాన్స్లో చేసి ఇప్పుడు దీంట్లోకి రావటం జరిగింది. కాబట్టి మంచి క్వాలిటీగా వాళ్ళు కూడా చేస్తారని చెప్పేసి నేను కూడా భావిస్తా ఉన్నాను. నేను కూడా విజయ్ కుమార్కి కానీ అపర్ణకు కూడా ఒకటే నేను చెప్పేది, ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. మనకు ఆదాయం కంటే క్వాలిటీ అనేది, క్వాలిటీకి ఒక పేరు అనేది కానీ తెచ్చుకోగలిగితే తప్ప తప్పనిసరిగా అది సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళు అందరూ కూడా మన వాళ్ళు పెట్టిన ఏదైతే హోమ్ ఫుడ్ ఉందో దాన్ని అన్నీ కూడా ఆర్డర్స్ కూడా వాళ్ళు చేస్తారు. అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు వాళ్ళిద్దరికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా మంచి సక్సెస్ రావాలి, మంచి పేరు రావాలి. అదేవిధంగా ఒక మంచి ఇంటెన్షన్లో వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుడు కోరుకుంటూ వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
అన్నా సార్ చూడరా.
నిమిషాలు బాబాయ్ పీజీ పెట్టాడు.
ఆ.
ఒంగోలు ప్రజలందరికీ ఒంగోలు ప్రజలందరికీ స్వాగతం. మేము లాయర్ పేట సాయిబాబా గుడి దగ్గర కొత్తగా కనుమ హోమ్ ఫుడ్స్ అని కొత్తగా స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ హోమ్ ఫుడ్స్ లైక్ చేస్తున్నారు కదా, సో అందులోనూ మనం కొంచెం హైజీనిక్గా, టేస్టీగా, క్వాలిటీగా అందించబోతున్నాము. సో మా దగ్గర పచ్చళ్ళు, పిండి వంటలు, కారపొళ్ళు, లైవ్లో బొబ్బట్లు కూడా తయారు చేసి ఇవ్వబడతాయి. రకరకాల పచ్చళ్ళు, పిండి వంటలు, అందులో స్వీట్స్, హాట్స్, కారపొళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చాలా క్వాలిటీగా, హైజీనిక్గా చేసి ఇవ్వబడుతుంది. పచ్చళ్ళు అనేది మనకి పాత రోజుల్లో ఉన్నట్టుగా టేస్ట్ కోసం అని చెప్పి పెద్దవాళ్ళ నుంచి సలహాలు అవి తీసుకొని తయారు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ ప్లాస్టిక్ డబ్బాలో అట్లా పెడుతున్నారు కదా, అవన్నీ బాగా ఇబ్బందిగా ఉంటున్నాయి. అందుకే మనం కొంచెం జాడీలు అవి ప్లాన్ చేసాము. దానివల్ల ఏంటంటే ఇప్పుడు చేసిన టేస్ట్ ఎన్ని రోజులకైనా అలాగే ఉంటుంది. జాడీలు మన పాత రోజుల్లో ఉండేవి కదా. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఆర్డర్ బేస్ మీద కూడా మనం తీసుకొని ప్లాన్ చేసి ఇస్తాము. ఒకరోజు ముందుగా చెప్తే పక్క రోజుకి మనం ఇవ్వగలుగుతాం. మన షాప్ని మన ఎంఏ ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు ఓపెన్ చేశారు. చాలా ఆయన రావటం మాకు చాలా సంతోషంగా అనిపించింది.
టారిఫ్ ఎలా ఉంది?
అంటే మీ ప్రారంభోత్సవ ఆఫర్ ఒకటి ఉంది, అది కూడా చెప్పండి.
ప్రారంభోత్సవ ఆఫర్ అనేది మనకి వెయ్యి రూపాయలు కనుక బిల్లు చేస్తే చిన్న జాడీ అనేది ఫ్రీగా ఇవ్వగలుగుతున్నాం. జాడీ.
Audio Jungle. Audio Jungle.